హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక ఈరోజు నుండి మది మెచ్చిన చెల్లి రెగ్యులర్గా వస్తుంది. మీరు కామెంట్స్ మాత్రం ఇవ్వకుండా ఉండకండి. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ మది మెచ్చిన చెలి. పూల బుట్ట కింద పెట్టి లాగిపెట్టి ఒక్కటిచ్చి నన్ను టచ్ చేస్తే చంపేస్తా అని గట్టిగా అరిచి అక్కడి నుండి పారిపోయింది. ఆమె అలా వెళ్తుంటే ఈవిల్ స్మైల్తో చూసి చెంపని తడుముకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు హర్ష. ఏమైంది అంజు, అలా పరిగెత్తుకుంటూ వస్తున్నావేంటి, ఏం జరిగింది అని కంగారుగా అడిగింది శివాని. తనకేం చెప్పాలో అర్థం కాక లోపలికెళ్ళిపోయింది అంజు. తనకు ఏమైంది అలా పరిగెత్తింది అనుకుంటూ ఏంటో అని నిట్టూర్చింది. అతను ముట్టుకున్న స్పర్శకి ఎవరిని అలా కొట్టకపోవడంతో మొదటిసారి ఓ పవర్ఫుల్ వ్యక్తిని కొట్టేసరికి ఏం జరుగుతుందో ఊహ కూడా అందట్లేదు. కాసేపటికి డోర్ సౌండ్ దబదబా వినిపిస్తుంటే టెన్షన్తో పరుగున వచ్చి డోర్ ఓపెన్ చేసింది అంజు. ఎదురుగా చూస్తున్న దృశ్యానికి కళ్ళు పేలిపోయాయి. హర్ష కళ్ళు బగబగా మండే సూర్యుడిలా కనిపిస్తున్నాయి. అలా చూస్తుంటే వణికిపోయింది అంజు. ఆమె రెక్కపట్టి బయటకి లాక్కుపోతున్నాడు. ఏయ్ ఎవరు బాబు నువ్వు? ఆ అమ్మాయిని ఎలా లాక్కుపోతున్నావు? అసలు ఇక్కడికి అబ్బాయిలు రాకూడదు, నువ్వెందుకు వచ్చావు అంటూ ఎదురుపడింది మాతాజీ. అతన్ని అడ్డుకున్నందుకే కాల్చేసేలాగా చూస్తుంటే ప్రశ్నిస్తున్నందుకు అసహనంగా కోపంగా చూసి సమాధానం ఇవ్వకుండా అక్కడి నుండి అంజుని తీసుకొని వెళ్ళిపోయాడు హర్ష. ఏం చేస్తాడో అర్థం కాని అంజు భయంతో వణికిపోతోంది. ఆమెను ఫోర్స్గా బైక్ దగ్గర విసిరినట్లే వదిలి ఆమెను బైక్కి అదిమి ఇరువైపులా చేతులు ఆంచి కదలనీయకుండా చేసి you are going to hit me అన్నాడు బేస్ వాయిస్లో. అతని వాయిస్కి భయంగా చూసింది. బుగ్గలు వత్తి నన్ను చూస్తేనే వణికిపోతారు, అలాంటిది నా టైం వేస్ట్ చేసి నన్నే కొట్టి ఎంత పెద్ద తప్పు చేశావో తెలుసా? నీకు అర్థం కావట్లేదు. అసలు నన్ను కొట్టాక నీ లైఫ్ ఏమవుతుందో ఒక్కసారైనా ఆలోచించావా అంటున్న అతని మాటలు ఎంత పవర్ఫుల్గా వస్తున్నాయంటే చాలా భయం వేస్తోంది ఆమెకి. నుదుటిన చెమటలు పట్టేస్తున్నాయి. హర్ష సైడ్ స్మైల్తో ఆమె నుదుటిని పట్టిన చెమటలని వేలితో తుడుస్తూ ఎకో అన్నాడు. నేనెక్కను అనింది. ఆమె రెస్ట్ పట్టుకొని దగ్గరికి లాక్కొని ఎక్కుతావా లేక ఇప్పుడే ఇక్కడే అందరూ చూస్తున్నారని కూడా చూడకుండా ముద్దు పెట్టేయనా అంటూ ఆమె కళ్ళలోకి షార్ప్గా చూడగానే ఒక్కసారిగా ఒళ్ళు జల్లుమంది. ఆమె చూపులకి నవ్వుకుంటూ ఆమె నుండి దూరం జరిగి బైక్ స్టార్ట్ చేశాడు హర్ష.
అంజు తప్పక మనసొప్పక బైక్ కష్టంగా ఎక్కింది. అక్కడి నుండి బైక్ని రయ్యమనిపించాడు. ఎక్కడికి తీసుకెళ్తున్నాడో అర్థం కాక ఆమె బుర్రంతా ఆలోచించి హీటెక్కిపోతుంటే అడగకుండా ఉండలేకపోయింది. అంజు, ఎక్కడికి తీసుకెళ్తున్నావు అని అడిగింది. అటువైపు నుండి ఎలాంటి సమాధానం రాలేదు. స్టాప్ it, చెబుతుంటే అర్థం కావట్లేదా, ఎక్కడికి తీసుకెళ్తున్నావు అంటూ గట్టిగా అరిచింది. సడన్గా బైక్ ఆగింది. ఎక్కడ ఆగిందో చుట్టూ చూసింది అంజు. ఎదురుగా అమ్మవారి గుడి కనిపిస్తుంటే కళ్ళు చిన్నవి చేసి చూసింది. ఇక్కడికెందుకు తీసుకొచ్చావు, అసలేం చేద్దామనుకుంటున్నావు అని కంగారుగా అడుగుతుంటే తల తిప్పి అంజుని కన్నింగ్ స్మైల్తో చూసి ఆమె చెయ్యి పట్టి లోపలికి లాక్కెళ్లాడు. నేను రాను అంటూ గింజుకుంటూ ఉంది. ఆమె మాటలని ఏమాత్రం పట్టించుకోకుండా లోపలికి తీసుకెళ్లి అంజలికి అభిముఖంగా నిలబడి తన మెడలో ఉన్న రుద్రాక్షమాలని తెంపి పంతులుగారు అంటూ అరిచాడు. అప్పటికే రెడీగా ఉన్న పంతులుగారు హర్ష చేతిలో ఉన్న రుద్రాక్షమాలని తీసుకున్నాడు. ఆల్రెడీ హర్ష గురించి తెలుసు కాబట్టి పంతులు గారు ఏం మాట్లాడలేదు. అది తప్పు అని చెప్పాలనుకుంటున్నాడు కానీ అతని కోపానికి భయపడి సైలెంట్ అయిపోయాడు. ఆమె చెయ్యి పట్టి అక్కడి నుండి లాక్కుపోయాడు హర్ష. ఆమె బ్రెయిన్ అతను ఆమెకిష్టమైన రుద్రాక్షమాలని తెంచిన దగ్గరే ఆగిపోతే బొమ్మలా అతని వెనకాల వెళ్తోంది. రాహుల్ అప్పటికే కార్ రెడీగా ఉంచడంతో అతను దిగి కార్ కీస్ హర్ష చేతిలో పెట్టి బైక్ తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. హర్ష కార్ డోర్ ఓపెన్ చేసి అంజుని కార్లో కూర్చోబెట్టి కార్ స్టార్ట్ చేశాడు. స్టాప్ it అంటూ అరిచింది అంజు. సడన్గా తేరుకొని ఆమె అరుపు అలా బయటకు వచ్చిందో లేదో హర్ష ఒడిలో చేరిపోయి ఆమె పెదాలని అతడి పెదాలతో లాక్ అయ్యేలా చేశాయి. ఒక్కసారిగా గుడ్లు పెద్దవి చేసుకుని షాకింగ్గా చూస్తూ అతని గుండెలపై చేయి పెట్టి గట్టిగా వెనక్కి తోస్తూ ఉంది అంజు. ఎంత ప్రతిఘటిస్తున్నా బాబు పట్టు నుండి విడిపించుకోవడం ఆమె వల్ల కాలేదు. తన జీవితం ఆమెకు తెలియకుండానే చేయి జారిపోయిందని దుఃఖం కట్టలు తెంచుకుంటుంటే తెలియకుండానే చెంపల మీదకి జారిపోయాయి కన్నీళ్లు. అతని చెంపని తడుపుతున్న ఆమె కన్నీళ్లని చిరాగ్గా చూస్తూ కింది పెదవికి బయటిచ్చి పెదవులు వీడి అంజుని చూశాడు. అందగత్తెలు ఏడిస్తే ఇంత అందంగా ఉంటారా అన్నాడు హర్ష. చురుగ్గా చూసి కోపంతో అతని చెంప చెల్లుమనిపించింది. ఆమె చెయ్యి పట్టి దగ్గరికి లాక్కొని, నువ్వు నన్ను కొట్టినందుకే సన్యాసిగా ఉన్న నిన్ను మామూలు అమ్మాయిగా మార్చాను. అది మర్చిపోయి మళ్ళీ కొట్టావు. ఇప్పుడేం చేస్తానో తెలుసా అంటూ విసురుగా కార్ ఆపి విండో గ్లాసెస్ క్లోజ్ చేసి ఏసీ ఫుల్లో పెట్టి ఆమె కూర్చున్న సీట్ వెనక్కి బెండ్ చేసి ఆమె మీదకి చేరిపోయి, నీ జీవితం ఇక్కడే ఈ క్షణమే నాశనమవుతే నీకేమైనా ప్రాబ్లంనా అన్నాడు.
షటాప్, లెగు మీద నుండి అంటూ అరుస్తూ ఉంది. ఆమె అరుపుని బయటకు రానివ్వకుండా పెదవులు మూసేశాడు హర్ష. చేతులతో వద్దని పెనుగులాడుతోంది. ఆమె చేతులని గట్టిగా పట్టి సీట్కి అదిమాడు. అలా చేయడంతో ఊపిరి సలపక ఉక్కిరి బిక్కిరవుతోంది అంజు. ఎంత గింజుకున్నా వదలకుండా 10 నిమిషాలకి పైగా ముద్దు పెట్టి ఆమెను చూశాడు. You bastard అన్న లాస్ట్ వర్డ్ బయటకు రాకముందే ఆమె చెంపపై లాగిపెట్టి ఒక్కటిచ్చి, you bloody idiot, నన్ను బాస్టర్డ్ అంటావా అంటూ అతని షర్ట్ బటన్స్ రిమూవ్ చేసి షర్టుని పక్కన పడేసి ఆమె మీద ఉన్న డ్రెస్ కూడా విప్పుతుంటే, మీకు దండం పెడతాను నన్ను వదిలేసి అంటూ ఏడుస్తూ ఉంది అంజు. ఆమె ఏడుపుని ఎంజాయ్ చేస్తూ ఆమె డ్రెస్ కూడా తీసి పక్కన పడేశాడు. ఒంటి మీద ఇన్నర్స్ మాత్రమే ఉన్నాయి. ఒక మగాడి ఎదురుగా అలా ఉంటుంటే ఆమెకు అక్కడికక్కడే చచ్చిపోవాలనిపిస్తోంది. ఆత్మాభిమానం చచ్చిపోయినట్లు అనిపిస్తోంది. కానీ ఏం చేస్తుంది? ఏం చేయని నిస్సహాయత స్థితిలో ఉంది. ఇంతకంటే ముందుకెళ్తే ఇక చచ్చిపోవడం మంచిది అన్నంత విరక్తి పుడుతుంటే హర్ష ఆమె ఇన్నర్ మీద చెయ్యి వేస్తుంటే ఆమె ప్రతిఘటించలేదు. కళ్ళు మూసుకుంది. మూసిన కనుల మాటున కన్నీళ్లు ఆగకుండా వచ్చేస్తున్నాయి. ఎందుకో ఆమెనలా చూడగానే అతను అనుకున్న పని పూర్తి చేయాలనిపించలేదు. ఆమె మీద నుండి లేచి పక్కన పడేసిన బట్టలు తీసి ఆమె మీదకి విసిరి అతడు షర్టు వేసుకొని బటన్స్ పెట్టుకోకుండానే కార్ స్టార్ట్ చేశాడు. అంజు గబగబా డ్రెస్ వేసుకొని బ్లాంక్గా చూస్తూ తల వెనక్కి వాల్చి అలాగే కళ్ళు మూసుకుంది. కాసేపటికి కారు ఆగింది. దిగట్లేదు అంజు. హర్ష కార్ దిగి ఆమె వైపు వచ్చి కార్ డోర్ ఓపెన్ చేశాడు. అయినా కానీ కళ్ళు మూసుకొని ఉంది, కానీ తెరవట్లేదు. నవ్వుతూ చూస్తూ అంజలిని అమాంతం ఎత్తి లోపలికి తీసుకెళ్లాడు. గాలిలో తేలుతున్నట్లు అనిపిస్తుంటే టక్కున కళ్ళు తెరిచింది. కిచెన్లో వంట చేస్తున్న హైందవి ఏదో సౌండ్ వినిపిస్తుంటే పరుగున వచ్చి చూసేసరికి ఎదురుగా చూస్తున్న దృశ్యానికి శిలలా మారిపోయి చేతిలో ఉన్న గరిట కింద పడేసి బొమ్మలా నిలబడిపోయింది. అసలేం జరుగుతుందో బ్రెయిన్ అర్థం కానట్లుగా అనిపిస్తుంటే గుడ్లు పెద్దవి చేసుకుని షాకింగ్గా చూస్తూ ఉంది. హర్ష తల్లిని కూడా ఏమాత్రం పట్టించుకోకుండా అంజలిని రూమ్కి తీసుకెళ్లి వదిలాడు. ఆమెను వదలడమే ఆలస్యం, హర్ష కాలర్ పట్టి అసలేం చేస్తున్నావు నువ్వు? నా జీవితాన్ని నాశనం చేసే హక్కెవరిచ్చారు అంటూ గట్టిగా అరిచింది. ఆమె నడుం పట్టి మీదకి లాక్కొని పెదవికి అంటిన బ్లడ్ని నాలుకతో లిక్ చేస్తూ, ఎవరో ఇచ్చేదేంటే నేనే తీసుకుంటాను గాని చెప్పానుగా నీ మీద పగ తీరే వరకు నువ్వు నా దగ్గరే ఉంటావని.
ఇంత సెక్సీ డాల్ని ఎవరైనా వదులుకుంటారా చెప్పు? సర్లే, అరిచి అరిచి అలసిపోయావు, చెమటలు చూడు ఎలా పట్టేశాయో, వాష్రూమ్కెళ్ళి ఫ్రెష్ అయ్యి రాపో అన్నాడు. అంత దగ్గరగా ఉన్న హర్షని చూస్తుంటే కోపంతో పాటు భయం కూడా వేస్తోంది అంజలికి. బొమ్మలా బిగుసుకుపోయి అలాగే నిలబడింది. నీకే చెప్పేది బేబీ, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అన్నాడు. మాట్లాడలేదు అంజు. నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి నువ్వు నా కళ్ళ ముందు లేవనుకో అని సైడ్ స్మైల్ చేస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు హర్ష. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్స్ మాత్రం మర్చిపోకండి. Thank you for listening.